చూపించండి.
సార్
అవునండి.
జగన్ గారి పరిపాలన బాగున్నది ఒకటి చెప్పండి మీరు.
ఇదిగోండి, రోడ్లు బాగున్నాయి,
ఏం చెప్పండి, రోడ్లు ఎక్కడ దాకా బాగున్నాయి?
ఎలా ఉంది రోడ్ల పరిస్థితి? ఎలా ఉంది?
రోడ్లు రోడ్లు మీరే వచ్చారు కదా, ఎలా వచ్చారు మీరు? మీరు ఎలా వచ్చారు?
రోడ్లు బాగున్నాయి, కంపెనీలు ఉద్యోగాలు ఇచ్చాడు.
పైనుంచి హెలికాప్టర్ మీద వచ్చారా, మామూలు రోడ్డు మీద వచ్చారా?
అదే మా హెలికాప్టర్లు ఎందుకు వస్తాం మేము? మా అంటే మామూలుగా వస్తాం కదా.
ఒకసారి కదా, మరి రోడ్లు ఎలా చూశారు కదా, మరి ఏది పరిపాలన?
పథకాలు ఏమైనా అందుతున్నాయి కనీసం?
ఏం పథకాలు ఎవరికి అందుతున్నాయి? ఎవరికి అందుతున్నాయి?
అంటే కొంతమంది కొంతమంది
వాలంటీర్ వ్యవస్థను బట్టి దగ్గర మరి అది చేస్తారు.
ఎవరికో ఎవరికి వాళ్ళ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి అంతే, మా మామూలు వాళ్ళకి ఎందుకంతే.
అంటే పథకాలు ఇచ్చేస్తున్నాం అని చెప్పి అంటున్నారు.
వచ్చే ఏమేమో పథకాల వల్ల ఉపయోగం ఏంటంటే మీ డబ్బు, మీ జేబు డబ్బులు నువ్వు ఖర్చు చేసుకుంటావు, పది మందికి ఉపయోగం ఏది?
పథకాల వల్ల ఉపయోగం ఉందంటారా?
ఏంటంటే
అదేలేండి,
పది మందికి ఉపయోగం లేదు కదా. మీకు పదివేలు ఇస్తే పదివేలు మీరు ఖర్చు చేసుకుంటే మీ ఆవిడ మీరు ఖర్చు చేసుకుంటారు, అవునా? మరి డబ్బులు ఉపయోగం ఏది జనాలకి? జనాలకు ఉపయోగపడి చేయాలి కదా. ఇక మీరు అన్నారు రోడ్లు వేయాలిగా, డ్రైనేజీ కట్టాలిగా. ఇల్లేమో కొంతమందికి ఇల్లు ఇచ్చారు, కొంతమందికి లేవు.
అభివృద్ధి లేదంటారా?
ఊరు బయట ఎక్కడో ఇల్లు ఇచ్చారు, లేవు. ఏది ఏం దేని వల్ల ఉపయోగం ఏది?
రేపు మరి జనసేన ప్రభుత్వం కూడా
పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు ఇక్కడ, ఎలా ఉండబోతుందంటారు?
బ్రహ్మాండంగా ఉంటుంది అది, బ్రహ్మాండంగా ఉంటుంది.
సరే, గతంలో ఓడిపోయారు ఇక్కడే పోటీ చేసి,
సార్ ఇప్పుడు ఇప్పుడు నెగ్గుతారండి ఆయన, ఇప్పుడు నెగ్గుతారు, బాగుంటుంది.
ఈసారి నెగ్గుతారంటారా?
నెగ్గుతారు, బాగుంటుంది.
నిన్న వచ్చారు, నిన్న మొన్న కూడా ఇక్కడ వస్తానంటే కూడా ఒప్పుకోలేదు ఆయనకి ప్రభుత్వం.
అవునండి, ఒప్పుకోలేదు, ఒప్పుకోరు కదండి, ఎలా ఒప్పుకుంటారు? ఏం మంచిని ఎవడు ఒప్పుకోడు, ఎవడు ఒప్పుకుంటారు?
మంచిని ఎవరు ఒప్పుకోరంట.
మంచిని ఒప్పుకోడు.
మరి పవన్ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సిద్ధం అంటున్నారు, దేని గురించి
మంచి లేట్ అవుద్ది అంతే. దేని గురించి అదే మీరే చెప్పాలి, దేని గురించి చెప్తాం ఏంటండి? దేని గురించి దేని గురించి చెప్పండి, మీరే చెప్పండి.
చెప్పండి మీరు. అంటే అభివృద్ధి చేద్దాం,
ఏం దేనికి ఏది ఎక్కడ ఏది ఎక్కడ సిద్ధం అవ్వట్లేదు ఇక్కడ. సిద్ధం దేనికి సిద్ధం అవుతుంది అయినా?
మీరు మీరు సిద్ధమా మరి?
మేము దేనికి సిద్ధం? మేము జనసేనకి సిద్ధం.
జనసేన సిద్ధం.
అది.
ఎలా ఉంది జగన్ గారి ఐదు సంవత్సరాల పరిపాలన ఎలా ఉంది?
జగన్ గారి పాలన బాగానే ఉందండి, బాగానే ఉంది
బాగానే ఉందా? అంటే ఇప్పుడు పథకాలు అన్నీ అందుతున్నాయా మీకు?
అంటున్నాయి.
సరే, పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారంటున్నారు కదా, ఎలా ఉంది?
పవన్ కళ్యాణ్ కూడా గెలిచే అవకాశం ఉన్నాయండి చాలా వరకు, చాలా వరకు ఉంది, బాగానే ఉంది అతను కూడా.
ఉందండి. గతంలో ఓడిపోయారు కదా, ఈసారి ఏమన్నా
అవునండి, మనం ఓడిపోయారు కదండి, ఈసారి గెలిచే అవకాశం ఈసారి రావచ్చండి, రావచ్చండి.
ఈసారి వస్తారంటారా? రావచ్చు.
వస్తే బాగుంటుంది అంటారా?
కానీ కాంపిటీషన్ ఎక్కువగా ఉందండి, వస్తే బాగుంటుందండి.
బాగుంటుందండి. ఎలా ఉంటుందండి ఈసారి, ఎలా ఉండిపోతుంది election?
మొన్న ఇండియా టుడే సర్వేలో రాశారు హండ్రెడ్ పర్సెంట్ జగన్ ఓడిపోతాడని.
ఓడిపోతుంది.
కానీ అది జనం ఓటింగ్ ఎలా మారుతుందనో తెలీదు. ప్రజలకు డబ్బే కావాలి, ఓటు ఎవరికి వేస్తారో తెలియదు.
ఆ టైంకి ఎవరికి ఏది ఇస్తే చేసేస్తారు.
అది
ప్రజలకి అభివృద్ధి కూడా కావాలా మరి?
అభివృద్ధి కావాలంటే ఇప్పుడు జగన్ గారు చేశారండి అభివృద్ధి. దేనివల్ల అంటే రూపాయి మనకిచ్చి వంద రూపాయలు లాక్కుంటున్నాడు,
అంటే ఆయన అభివృద్ధి చెందాడు అంటారు.
ఆ రకంగా అభివృద్ధి చెందాడు.
ఆ రకంగా అభివృద్ధి చేశాడు.
ఇవాళ రోడ్ల పరిస్థితి ఉన్నాయి, ఎప్పటికిప్పుడు కొన్ని రోడ్లు వేస్తున్నారు. పెన్షన్లు అంటారా ఇస్తున్నారు ముసలోళ్ళకి, తప్పులేదు, అటువంటి ఏం తప్పు కాదు. అటువంటి ఇప్పుడు కోటా బియ్యం మోడీ గారు ఇస్తున్నారు, ఆయనదే, ఈయన నాదని చెప్పుకుంటాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఏం చేసినా కానీ నేను వైఎస్ఆర్ పార్టీ నా నెంబర్నే అయినా కూడా మాకు చిరాకు వచ్చే పరిస్థితి వచ్చింది.
ఏం మరి ఈసారి పవన్ కళ్యాణ్ ఇక్కడ పోటీ చేయబోతున్నాడు?
మందు మద్యపానం నిషేధం అన్నారు, మద్యపానం పెంచారు, ప్రజల ప్రాణాలు తీస్తారు అంతే కదండి.
అవును, మంచి మంచి మంది దొరుకుతుంది అసలు ఇక్కడ అలాంటి బ్రాండ్లో ఉన్న.
పాత సరుకు ఏది దొరకట్లా. అమ్మ ఒళ్ళు అమ్మ ఒళ్ళు పంపితే అయ్యే ఒళ్ళు నుంచి లాగేస్తున్నారు.
డమ్మీ అండి. అమ్మఒడి ఇస్తున్నాడు, నాన్న నాన్న బొడ్డు దగ్గర నుంచి లాగేస్తున్నాడు.
ఇవాళ పేపర్లో కూడా అదే ఉంది. నేను ఈ పార్టీ ఆ పార్టీ అని కాదండి, నేనైతే పూర్వం కమ్యూనిస్ట్ పార్టీ.
జనరల్గా మాట్లాడుతున్నాడు.
తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎనభై ఆరులో రోడ్డుకి ఎనభై మూడులో పార్టీలోకి వచ్చాను, కమ్యూనిస్ట్ పార్టీలోకి. అప్పుడు కూడా కూడా నేను కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసాం. వీరవాసరం ఫస్ట్ మండల ప్రెసిడెంట్ కూడా జుత్తు నరసింహ చేశాడు. గంధమ్మ
సో ఈసారి మీకు జగన్ గారు
అంటే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఇక్కడ పోటీ చేస్తున్నారు ఈసారి భీమవరంలో, ఎలా ఉండబోతుంది?
పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారా చేయరా అన్న తర్వాత విషయం అండి, దాని గురించి మనం ఏం చెప్పలేం. ఆయనకి ఇష్టం ఉన్న కూడా చేస్తాడు. రెండు దిక్కులు పోటీ చేశాడు, రెండు దిక్కులు ఓడిపోయాడు. ఈసారి గెలుస్తాడు నేను ఎలా చెప్తాం, అది చెప్పలేం. అలా అని చెప్పి ఇప్పుడు బలపెంచుకున్నారు కదా, టీడీపీతో పోతే బీజేపీతో కలిసి వస్తామంటున్నారు మూడు. దాని మీద వైఎస్ఆర్ని కొంచెం చిన్నసారి చూస్తారు. దీనికి జగన్మోహన్ రెడ్డి కూడా పూర్తి స్థాయిలో కౌంటర్ ఇస్తారు, గట్టిగానే
గట్టిగానే ఉంటాడు,
కౌంటర్ ఇస్తారంటారు జనాలు.
ఇస్తారు.
డి అంటే డి ఉంటుంది. ఇక్కడ ఏమన్నా గెలిచే అవకాశం ఉంది ఏమన్నా?
ఏంటి డి అన్నట్టు
పోయినసారి ఓడిపోయాడు కదా, ఈసారి ఒకసారి చూద్దాం.
ఒకవేళ సానుభూతి మీద ఏం చేస్తే చేయించండి, దానికి ఏముంది. ఇప్పుడు గన్సీన్ గారు ఉన్నారు, ఆయన కూడా గతంలో రెండుసార్లు ఎమ్మెల్యే చేసాడు. ఇప్పుడు మూడోసారి కూడా చేయాలని సీట్ ఆయనకే ఇస్తారు. ఎందుకంటే శ్రీనివాస్ బాబు గారు కొద్దిగా లైన్ మార్చుకొని ఒక మంచిగా ప్రజలకి అందుబాటులో ఉంటున్నారు.
పరిపాలన ఎలా ఉంది?
జగన్ బాబు బాల
బాగాలేదు. మరి రేపు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు, గెలుస్తారంటారా?
పక్క మరి విశాఖ ఆయన పవన్ కళ్యాణ్ కంపల్సరీ భీమవరం గెలుస్తాడు.
పక్కా గెలుస్తారు.
అంటే గతంలో ఇక్కడ ఓడిపోయారు కదా, అది కూడా వీరవాసరంలోనే కొంచెం తేడా కొట్టిందని చెప్పి టాక్ ఉంది.
ఇప్పుడైతే గెలుతాడు, ముప్పై వేల మెజారిటీతో గెలుతాడు, నేను చెప్తున్నాను కంపల్సరీ.
ఈసారి అయితే అంతేనా? నేను ఎలా ఉంది నిన్న కూడా ఆయన నేను ఇక్కడ మాట్లాడినప్పుడు కానీ
పవన్ కళ్యాణ్ ఇక్కడ పోటీ చేస్తే కంపల్సరీ గెలుతాడు, అది వాస్తవం.
ఆలోచించి
అది
చంద్రబాబు నాయుడు గారితో
మంచిదేనంటారు ఇక్కడ పోటీ చేయటం మంచిదేనంటారు, ఇక్కడ ఉన్న ప్రజలకి మంచిదేనంటారు?
మంచిదే, పవన్ కళ్యాణ్ పోటీ చేస్తే చాలా మంచిది, జరుగు మంచి జరుగుద్ది. జగన్ మీద ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే కన్నా బాగా చేస్తాడు.
అంటే పవన్ కళ్యాణ్ గారు టీడీపీతో కలవటం వీటి వల్ల ఉపయోగం
కలవాలి, కలవకపోతే మరి ఎలా కుదురుతుంది? కలవాలి,
వాళ్ళందరూ కలిసి వస్తేనే గెలుస్తారంట, సింగిల్ గా వచ్చినా కూడా గెలగలరు.
సింగిల్ సింగిల్ కొడితే గెలగాలి. ఇప్పుడు ఇక్కడ భీమవరంలో సింగిల్గానే గెలుతాడు పవన్ కళ్యాణ్.
ఇక్కడ భీమవరం రాష్ట్రంలో మరి ఎలా ఉందంటారు కలవటం వల్ల?
రాష్ట్రంలో అయితే జనసేన టీడీపీ వన్ సైడ్ చూడండి, అందుకాదు నూట ఇరవై సీట్లు పక్కకు వస్తాయి, నేను చెప్తున్నాను
ఓకే, ఇద్దరు కాన్
ఈసారి గవర్నమెంట్ మాట కూడా పక్కా అంటారు.
పక్కా. అసలు సమస్య లేదు. అసలు గవర్నమెంట్ మారాలి, మారాలి. మన మన ఎలా బతుకుతాం? అది ఏది ప్రతిదీ అన్ని రేట్లు పెరిగిపోయి అసలు ఏం లేదు.
ఏమన్నా అభివృద్ధి కనిపించింది ఐదేళ్ళలో?
జనాలు డబ్బు పంచుతుంది తప్ప ఏమీ లేదు అసలు.
రోడ్లు కానీ ఏం అవ్వలేదు, ఉద్యోగాలు
జనాలు డబ్బు పంచుతుంది, కష్టపడేవాడు ఎవరు ఎవరు కష్టపడుతున్నారు చెప్పండి ఒకసారి.
పనులే ఉండలేదు.
పనులు ఉంటుందా? కష్టపడేవాడు పని లేదు. ఇవాళ మాకు పని లేదు, వాస్తవంగా చెప్పాలండి మాకు పని లేదు ఇవాళ.
అదే మరి ఏంటి సిద్ధం సిద్ధం అంటున్నాడు ఆయన, దేనివల్ల?
ఏ ఏ ఏ సిద్ధమైనా సరే చూడండి, జనాలు ఎంత ఎంత ఇచ్చినా సరే, ఎంత డబ్బు రెండు వేలు ఇచ్చినా మూడు వేలు ఇచ్చినా జగన్ మాత్రం ఓటేరు.
అంతే.
ఇది కూడా పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కంపల్సరీ వస్తారు.
చాలా దరిద్రంగా ఉందండి. ఇంకా అంతకు మించి నేనేం చెప్పలేను.
మరి ఇక్కడి నుంచి రేపు పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు, ఇది ఎలా ఉండబోతుంది అంటారు?
బాగుంటుంది. చంద్రబాబు నాయుడు పరిపాలనను ప- పవన్ కళ్యాణ్ ఇద్దరు పరిపాలన నెంబర్ వన్ ఉంటుంది, నెంబర్ వన్ ఉంటుంది. ఈ జగన్ గారి పరిపాలన వచ్చింది, మేము దరిద్రం అండి, నేలన అవుతున్నాం.
పళ్ళు ఉంటున్నాయండి మీకు?
పనులు ఎక్కడ ఉన్నాయండి? పనులు లేక బళ్ళు తాకట్టెట్టుకున్నాం, బంగారం తాకట్టెట్టుకుని ఏదో బతుకుతున్నాం అలాగా.
జగన్ గారు మన పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు ఇద్దరు కలిసి రావడం మంచిదే అంటారా? సింగిల్ గా పోటీ చేస్తారు
మంచిదంటే ఓ రకంగా మంచిదండి, మరి ఓ రకంగా అయితే మంచిదండి. మరి
ఏమన్నా ఇక్కడ ఎలా ఉంది డెవలపింగ్ ఏమైనా కనిపిస్తుంది ఐదేళ్ళలో?
ఎక్కడ ఉందన్న డెవలప్మెంట్? ఓ ఆర్బిజ్ మీద ఫ్లైఓవర్ ఎలా ఉండాలని రోడ్డు, అది ఫ్లైఓవర్ రోడ్డు అసలు మీరు మీరు కూడా ఎక్కు దిగుతున్నారు కదా, అది ఎలా ఉందన్నది?
బయట రోడ్లు అన్నీ కూడా అలాగే ఉన్నాయి. ఏముంది
ఆ పోనీ బయట రోడ్లో వదిలేండి, ఫ్లైఓవర్ రోడ్డు ఎలా ఉండాలన్న నీట్గా ఉండాలి కదా. ఆ రోడ్డు కూడా బాగాలేదు, ఏదో రంగులు వేసి మేకప్ చేసాం అంతే.
ఏం మరి ఈసారి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తే ఏమైనా అవకాశాలు ఉంటాయా?
పోటీ చేస్తే ఆయన నెంబర్ వన్ వస్తాడు అన్న, ఆయన నా నెంబర్ వన్ వస్తాడు అన్న.
మరి గతంలో ఓడిపోయారు కదా ఇక్కడ,
గతంలో ఓడిపోయారంటే ఆయన అప్పుడే ఫస్ట్ ఎక్కాడు కదన్న, ఆయన కోసం ఎవరికి తెలియలేదు,
చూస్తారా చూద్దా ఎలా ఉంటుంది?
తెలియలేదు ఆయనకి. ఏంటి సినిమాలో యాక్ట్ చేసుకున్నవాడు ఒకేసారి తొమ్మిది సినిమాలు కూడా యాక్ట్ చేయలేదు అని పబ్లిక్ టాక్ వస్తుంది.
ఈసారి నమ్ముతున్నారంటారా జగన్ పవన్ కళ్యాణ్ గారిని?
ఇప్పుడు ఇప్పుడు నమ్మారు, ఇప్పుడు నమ్మారు నిజంగా నిజంగా లెక్క అయితే ఇప్పుడు నమ్మారు.
ఈసారి అయితే మరి ఇక్కడ ఎలా ఉంటుంది అంటారు, గెలుపు ఎలా ఉంటుంది అంటారు?
గెలుపు అయితే నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది.
బాగుంటుంది అంటారా? మంచి మెజారిటీ.
అస్సలు నెంబర్ వన్ నేను పక్కా పవన్ కళ్యాణ్.
జగన్ గారి పరిపాలన ఎలా ఉంది?
ప్రస్తుతానికి అయితే నెక్స్ట్ పరిపాలన చంద్రబాబు నాయుడు ముసమ్మండి.
నెక్స్ట్ నెక్స్ట్ అయితే చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు.
ఓకే అండి.
ఈ ఐదేళ్ళ పరిపాలన ఎలా అనిపించిందండి?
ఏమి సూట్ అవ్వలేదు,
ఏమన్నా డెవలపింగ్ ఏమన్నా కనిపించిందా?
ఏం కనబడలేదు. చంద్రబాబు నాయుడు వేసిన రోడ్లు ఇప్పుడు జగన్ గారు ఆ గోతులు కూడా పోల్చరాపోయాడు.
ఏమన్నా కంపెనీలు కానీ మరి అభివృద్ధి చేస్తాం, పథకాలు ఇచ్చేస్తాం
ఏం అభివృద్ధులు చేశారండి?
ఎవరు కట్టాడన్నా? ఎవరు కట్టారు?
కాదు, ఏం అభివృద్ధులు చేశారు?
కనీసం డ్రైన్ కూడా కట్టట్లేదు అక్కడ.
ఆయన మాట్లాడు.
కాదండి, అభివృద్ధులు ఏం చేశారండి? ఆ ఆడపడుచులకి అదే చంద్రబాబు నాయుడు ఇచ్చిన పథకంలోని మళ్ళీ రెండు వందల యాభై రూపాయలు ఇచ్చి ఎగస్ట్రా ఇచ్చి ఇప్పుడు దగ్గ election దగ్గరికి వస్తుందని మచ్చిక చేసుకుంటున్నారు అంతే.
అంతేగాని ఒక చేతితో ఇచ్చినా ఇంకో చేతితో తీసుకెళ్ళిపోతున్నారు.
ఇప్పుడు ఆటో వాళ్ళకంటే వెయ్యి రూపాయలు ఇచ్చారండి, పదిహేను వేలు ఇచ్చారు.
పదిహేను వేలు
అది మళ్ళీనేమో వీళ్ళ వీళ్ళతోటేమో రెండు ఇరవై వేలు పట్టిపోతున్నారు.
ఎవరు? చలాన్ల పేరు మీద. ఓకే ఓకే.
దానివల్ల ఉపకారం ఏముందండి?
మరి వీళ్ళిద్దరు
కళ్యాణ్ గారు సింగిల్ గా పోటీ చేస్తే మంచిదే అంటారా, లేకపోతే కలిసి రావడం మంచిదే అంటారా?
వెంటనే
కళ్యాణ్ గారు సింగిల్ గా పోటీ చేయడం మంచిదా, లేకపోతే కలిసి రావడం మంచిదే అంటారా?
కలిసి రావడం మంచిదండి.
కలిసి రావడం మంచిదా. ఎలా ఉండబోతుంది ఈసారి? గెలుస్తారా గట్టిగా?
ఇప్పుడు స్వయం కృషిలో అయితే అంటే ఇంకా ఇప్పుడు ఆయనకి ఎన్ని సీట్లు వచ్చినా చంద్రబాబు నాయుడు మాత్రం నెక్స్ట్ సీఎం అండి ఆయన.
నెక్స్ట్ మేము చంద్రబాబు నాయుడు మేము పక్కాకు గుండె మీద చేయొచ్చు.
అంతే బాగుంటుంది అంటారు. వీళ్ళిద్దరు కలిసి రావడం వల్ల ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరుగుతుంది.
జరుగుతుంది.
ఏమంటే ఇప్పుడు ఎలా అంటే చిన్నతనంలోనే ఈయనకి ఎక్కడ రాజకీయం డెబ్బై మూడు డెబ్బై మూడు సంవత్సరాలు ఉందండి చంద్రబాబు నాయుడికి ఆయన వయసు. కాంగ్రెస్ నాయకుల్లోంచి ఇప్పుడు కూడా ఇవ్వాలంటే ఎన్టీ రామారావు కూడా వచ్చి చంద్రబాబు నాయుడు సీఎం అయ్యాడు, తర్వాత ఏమో మళ్ళీ సీఎం అవుతాడు. ఐదు సంవత్సరాలు చేసాడు ఆయన, మూడు మూడు సంవత్సరాలు సీఎం చేశాడండి ఆయన, మూడు మూడు ట్రిప్పులు చంద్రబాబు నాయుడు గారు
అవును,
పద్నాలుగు సంవత్సరాలు చేశారు.
పద్నాలుగు సంవత్సరాలు చేశారు.
అవును.
అలాగా ఈ పట్టు కూడా నెక్స్ట్ సీఎం ఆయనేనండి. ఇప్పుడు కూడా ఆల్రెడీ పందాలు జరుగుతున్నాయి.
ఇక్కడ పందాలు జరుగుతున్నాయి, పందాలు జరుగుతున్నాయి.
ఇక్కడ ఎలా ఉంటుంది అంటారు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ భీమవరంలో పోటీ చేస్తున్నారు కదా,
ఇప్పుడు చాలా పట్టుగా ఉంటుందండి, చాలా ఎలర్ట్గా ఉన్నారు జనం అందరూ.
సరే గెలుస్తాడంటారా?
అయ్యి బాబా దెబ్బ దెబ్బగా ఉంటుందండి.
గెలుస్తాడంటారా మరి?
గెలుస్తారండి.
గతంలో గెలిపించుకోలేకపోయారు, ఈసారి గట్టిగా ఉంది అంటున్నారు.
మీకు ఎలా అంటే గెలిచారండి, ఇక్కడ మోడల్ జరిగింది.
అంతే అంటారు.
నెక్స్ట్ మొన్న గెలిచారండి, ఆయన మోడల్ జరిగింది అంతే.
ఈ ట్రిప్ అయితే ఆయన గెలుస్తాడండి, పవన్ కళ్యాణ్ అయితే గెలుస్తాడు.
పరిపాలన ఎలా ఉంది?
యావరేజ్ అన్న.
యావరేజ్గా ఉంది.
మనకన్నా వాళ్ళని అడగండి అన్న, బాగా చెప్తారు.
అంటే మీకు ఎలా ఉంది? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు, ఎలా ఉండబోతుంది అంటారు?
సరే, బాగానే ఉంటుంది అనుకుంటా. బాగానే ఉంటుంది అనుకుంటా.
గతంలో ఓడిపోయారు కదా, ఈసారి బాగానే ఉంటుంది అంటారా?
బాగానే ఉంటుంది.
చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇద్దరు కలిసి వస్తున్నారు, ఎలా ఉంటుంది అంటారు?
బాగానే ఉంటుంది, బెటర్, మంచిదే.
మంచిదేనంటారా? ఎలా ఉంది? ఎలక్షన్స్ రాబోతున్నాయి, మరి ఇప్పుడు పరిస్థితి పవన్ కళ్యాణ్ గారు ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు,
ఆయనకే మా ఓటు ఆయనకే.
ఆయన చేస్తారా? మరి జగన్ గారి ప్రభుత్వం పరిపాలన ఎలా ఉంది?
అగో రోడ్లు చూస్తున్నారు కదా, మా బతుకులన్నీ ఆ రోడ్లుగా ఆటోకే సరిపోతుంది. ఏమి ఆయన పదివేలు వేస్తున్నారు, మా పేరే బాగానే ఉంది కానీ ఆ రోడ్లు ఏమి బాగాలేదు అసలు. ఎక్కడ ఎందుకు భీమవరం ఆయన ఎవరు ఎమ్మెల్యే గారు గండిసీని గారు, అక్కడ ఆ చుట్టుపక్కల రోడ్లే బాగాలేదు. ఆ రోడ్లు ఉండే పేషెంట్ని తీసుకెళ్ళినా ఇబ్బంది పడిపోతున్నారు, నొప్పులు వాళ్ళ గోలెట్టేస్తున్నారండి. ఆ రోడ్లు ఒకటి బాగుంటే చాలు, ఆటోడికి పదివేలు కూడా అవసరం లేదండి. ఆటోడికి పదివేలు సంపాదించుకోలేదు. రోడ్లు బాగున్నాయనుకో, ఒక వెల్డింగ్ దగ్గరికి వెళ్తే రెండు వందలు మూడు వందలు తీసుకుంటున్నాడు వెల్డింగ్ వెల్డింగ్ కొడితే. అది అన్న రోడ్లు వేయమనండి ఎవరు వచ్చినా కానీ.
పథకాలు ఏం
వస్తలేదు అంటారు.
పథకాలు అన్నీ వస్తున్నాయండి. ఎందుకంటే ఆ పథకాలు ఆ పథకాలు మళ్ళీ వచ్చి మనకే దోలు తీరిపోతున్నాయి. కందిపప్పు ఎంత ఏం పెరిగిపోతలేదు. ఎల్లుల్లిపోయి ఎంత అండి ఇప్పుడు కేజీ? అవన్నీ రేట్లు ఏంటండి? అవన్నీ మాకు పథకాలన్నీ ఇచ్చి ఆ రేట్లు పెంచేశారు. దాని తప్పులేదు.
పథకాలతో పాటు మీకు అభివృద్ధి కూడా కావాలంటారు.
అభివృద్ధి కావాలి మరి, అభివృద్ధి లేదు. పథకాలు ఇస్తున్నారు, పథకాలు ఏంటంటే అమ్మ ఒడి అలాంటివి ఇస్తే పిల్లలకి ఏదైనా ఉంటే బాగుంటుంది. కాపుల నేసాలు, తొక్కు నేసాలు, నేను కాపునే, కాపునని కాదు. ఎందుకు అవన్నీ ఎందుకండి? అమ్మ ఒడి బాగుంది, ఆ రోడ్లు బాగు చేసి చక్కగా ఉంటే సరిపోతుంది.
ఓకే, మరి ఈసారి కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు ఇద్దరు కలిసి వస్తున్నారు.
ఏ నేను ఎప్పుడు ఆయనకి నేను అదాని కదండి, ఎవరు వచ్చినా మన బతుకులు ఇంతే. వాళ్ళే రావాలి ఈయనే రావాలని ఏమీ లేదు.
అంటే వాళ్ళిద్దరు కలిసి వస్తారు.
మనకి ఎప్పుడు తెలుగుదేశం కొట్టేవాళ్ళం, పవన్ కళ్యాణ్ ఉన్నాడు, పవన్ కళ్యాణ్ కొడుతున్నాం, వస్తూ వస్తలేదు పోతుంది.
ఈసారి గెలిపిస్తారా మరి భీమవరంలో లాస్ట్ టైం?
మేమైతే కొడతామండి, ఇప్పుడు సమస్య లేదు. మాదైతే అప్పటి నుంచి కదా, ఎప్పటి నుంచి కూడా ఆయనకే. ఏమో రాజకీయంగా ఉన్నారు కదా, మరి ఆయన ఏమైనా రావచ్చేమో,
బాగుంటుంది అంటారా వస్తే పవన్ కళ్యాణ్ గారు వస్తే?
ఏమో చెప్పలేము. ఈయనకో ఛాన్స్ ఇచ్చాం, ఆయనకో ఛాన్స్ ఇచ్చి చూద్దాం.
ఈయన కూడా ఛాన్స్ చూస్తారు.
మరి అది కూడా చూద్దాం. ఇప్పుడు ఈయనకో ఛాన్స్ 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 అన్నాడు. మందు అభివృద్ధి అని మందు మానేస్తున్నాడు. మందు ఏడ మానేసాడు, మందు ఇంకా దిగుతూనే ఉన్నాయి. ఓ బొమ్మ బొమ్మ ఉండాడు, ఏదో బొమ్మమ్మంట, ఆ మందులు తాగి సగం మంది చచ్చిపోయారండి జనాలు.
జగన్మోహన్ రెడ్డి గారు మద్యపాన నిషేధం అన్నారు, మందు రేట్లు పెంచారు.
మందు రేట్లు మందు తాగి చచ్చిపోతున్నారండి జనాలు. ఆ మందు ఏంటది, మొత్తం అప్పుడప్పుడు తయారైపోయి వచ్చే మందు అది. ఆ మందు తాగి చచ్చే పోతున్నారు జనాలు. అందరు తెలుస్తలేదు. అందరు ఎలా ఉండేవాడు ఒక్కొక్కడు పుల్లాగా ఉండేవాడు, పిల్ల ఇలా అయిపోతున్నారండి బక్కగా. దేనివల్ల అయిపోతున్నారు? ఆ మందు వల్లే, ఆ యథో మందు వల్లే.
ఆ నాసిరకం మందు వల్ల.
కరెంటు బిల్లు ఇంతకుముందు ఐదు వందలు వచ్చేది, ఇప్పుడు పదిహేను వందలు పన్నెండు వందలు వస్తుంది. ఏంటండి అదండి
లాస్ట్ టైం ఎవరు ఎవరికి వేస్తారు ఓటు మీరు?
తెలియదు. నేను పవన్ కళ్యాణ్కి వేసానండి, ఆయనకి వేసానండి.
కళ్యాణ్ గారికి వేస్తారు. ఈసారి ఎక్కువ మెజార్టీ గెలిపించుకోబోతున్నారా?
ఏది నేను ఇంకా ఆయన ఏవో రాజకీయంగా అయితే మీదే
మీరు ఇక్కడ రానివ్వను అని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని అన్నారు.
అంటారండి, అనేవాడు అంటారు, చేసో చేస్తాడు, కానీ చెప్పలేము రాజకీయంగా. మరి ఎవడు కొట్టించా, ఎవడు ఎవడు దొంగ ఓట్లు వేస్తాడో, ఎవడేం చేస్తాడో, అలా పదవిలో ఉన్నారు కాబట్టి ఏదైనా చేయొచ్చు. కానీ పవన్ కళ్యాణ్ గారికి అయితే మెజారిటీ అయితే ఉంది, వస్తుంది. మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ అందరి నోట్లోంచి ఆడే ఉన్నాడు, మా వాడే ఉన్నాడు.
అదే
అది అక్కడ
సో ఇక్కడ ఏదేమైనా ఇద్దరు కలిసి ఎవరికి ఇచ్చినా సరే తెలుగుదేశం పార్టీ అనేది జనసేన పార్టీ అనేది కలిసి రావడం కరెక్టే అంటారు.
కరెక్టే. అది ఇప్పుడు రావాలి మరి, నేను కొట్టాలంటే అది రావాలి. వాళ్ళిద్దరు కలిసి వస్తే నేను కొట్టగలను, లేకపోతే కొట్టలేరు.
జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సిద్ధం అంటున్నారు, దేని సిద్ధం అంటారు ఆయన?
ఏమో చూద్దాం, దేనికి సిద్ధం మేము ముందు దానికోసం చూస్తున్నాం. సిద్ధం దేనికే ఉండదు. ఆయన అన్ని బొక్కలు అన్ని బయటపడిపోతున్నాయి కదా. ఇప్పుడు అంటే రాజకీయంగా అన్ని అభివృద్ధి చేస్తున్నాం, ఇది చేస్తున్నాం అని చెప్తున్నారు, కానీ అవన్నీ వేస్ట్. రోడ్లు చూడండి ఫస్ట్ మెయిన్ రోడ్లు అండి. ఎవరైనా అడగండి, రోడ్లు బాగున్నాయి అనుకోండి అందరూ బాగుంటారు. అసలు ఏ రోడ్లు ఏది బాగుందండి? ఏ ఊరు వెళ్ళినా రోడ్లు బాగాలేదు. రోడ్లు మెయిన్. మాకు మా ఆటో వాళ్ళకి అయితే నిజంగా చెప్తున్నాను, ఆ పదివేలు మాకు వద్దండి. ఆ పదివేలు బదులు రోడ్లు వేయించండి. రోడ్లు శుభ్రంగా ఉంటే సరిపోతుంది.
ఆ ఇచ్చిన డబ్బులు ఇంటికి ఇంటికి సరిపోతున్నాయి, బండి
మాకు వద్దు, మాకు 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 ఎందుకంటే పదివేల ఎవరు సంపాదించుకుంటారు, అందరు సంపాదించుకుంటున్నారు. పదివేలు తీసుకునే వాడేమో అన్నీ తెలుగు తెలుగు తెలుగుదేశం పవన్ కళ్యాణ్.
సార్ మీరు ఎవరికి వేస్తున్నారు?